Medchal జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో survey number 318 army college of dental sciences ఎదురుగా ఉన్నటువంటి అక్రమ కట్టడాలను కాప్రా ఎమ్మార్వో సుచరిత రెవెన్యూ అధికారులతో కలిసి కూల్చివేశారు. అనుమతులు లేకుండా నిర్మించిన షట్టర్లను ఎక్స్కావేటర్ తో కూల్చివేశారు. అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టవద్దని, ప్రభుత్వ భూములను కబ్జా చేస్తే కఠిన చర్యలు తప్పవని పేర్కొన్నారు. ప్రభుత్వ భూములు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడంతో కూల్చివేశామని తెలిపారు. అక్రమ కట్టడాలు కూల్చివేసే సమయంలో అడ్డుకున్న మహిళకు 3 రోజులు గడువిచ్చిన కాప్రా ఎంఆర్ఓ.
కొంచెం
నాకు పిల్లలు ఉన్నారు కదా, ఏడుంటా మరి? నాకు ఇది ఒక్కటే ఉన్నది కదా.
ఎప్పటి వరకు ఖాళీ చేస్తావు?
మేడం, నాకు ఒక్కటే ఉన్నది కదా మేడం.
నువ్వు ఎప్పటి వరకు ఖాళీ చేస్తావు? ఇంకొకసారి అడగను. నేను చేసి ఆడ పెట్టిందంటే అయిపోతాను. ఎప్పటి వరకు ఖాళీ చేస్తావు?
అది ఖాళీ చేసి ఏడబోతా మేడం నేను.
సామాన్లు బయట పెట్టేసి.
చేస్తాను.
2 రోజులలో ఖాళీ చేసేసి మొత్తం.
లేకపోతే ఒక్క దాంట్లోనే పెట్టుకున్న సామాన్లు.
ఒక్క దాంట్లో కాదమ్మా, మర్ర ఒక్క దాంట్లో అవి కాదు, మొత్తం తీసేసి 2 రోజులన్నో 2 రోజులు నీకు ఛాన్స్ ఇస్తుంది.
ఒక వారం రోజులు
మర్ర 2 అని వారం అంటావు.
వారం ఆల్రెడీ అయిపోయింది, వారం అయిపోయింది. చెప్పు.
ఒక 3 రోజులు తీయండి.
2 3 కాదమ్మా, 2 రోజులలో ఖాళీ చేసేసేసి మొత్తం తీసేస్తే.
కాదన్నా, 3 రోజులు నాకు టైం ఏడన్నా దొరకాలి కదా నాకు. ఇదంతా సామాన్లన్నీ మోయాలి కదా.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో survey number 318 army college of dental sciences ఎదురుగా ఉన్నటువంటి అక్రమ కట్టడాలను కాప్రా ఎమ్మార్వో సుచరిత రెవెన్యూ అధికారులతో కలిసి కూల్చివేశారు. అనుమతులు లేకుండా నిర్మించిన షట్టర్లను ఎక్స్కావేటర్ తో కూల్చివేశారు. అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టవద్దని, ప్రభుత్వ భూములను కబ్జా చేస్తే కఠిన చర్యలు తప్పవని పేర్కొన్నారు. ప్రభుత్వ భూములు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడంతో కూల్చివేశామని తెలిపారు. అక్రమ కట్టడాలు కూల్చివేసే సమయంలో అడ్డుకున్న మహిళకు 3 రోజులు గడువిచ్చిన కాప్రా ఎంఆర్ఓ.
కొంచెం ఆలోచించండి, నాకు పిల్లలు ఉన్నారు కదా, ఏడుంటా మరి? నాకు ఇది ఒక్కటే ఉన్నది కదా.
ఎప్పటి వరకు ఖాళీ చేస్తావు?
మేడం, నాకు ఒక్కటే ఉన్నది కదా మేడం.
నువ్వు ఎప్పటి వరకు ఖాళీ చేస్తావు? ఇంకొకసారి అడగను. నేను చేసి ఆడ పెట్టిందంటే అయిపోతాను. ఎప్పటి వరకు ఖాళీ చేసుకొని
ఖాళీ చేసి ఏడ పోతా మేడం నేను?
సామాన్లు బయట పెట్టేసి.
చేస్తానా?
2 రోజులలో ఖాళీ చేసేసి మొత్తం.
లేకపోతే ఒక్క దాంట్లోనే పెట్టుకున్న సామాన్లు.
ఒక్క దాంట్లో కాదమ్మా, మర్ర ఒక్క దాంట్లో అవి అది మొత్తం తీసేసి 2 రోజులన్నో 2 రోజులు నీకు ఛాన్స్ ఇస్తుంది.
ఒక వారం రోజులు
మర్ర 2 అని వారం అంటావు.
వారం ఆల్రెడీ అయిపోయింది, వారం అయిపోయింది. చెప్పు.
ఒక 3 రోజులు తీయాలి.
2 3 కాదమ్మా, 2 రోజులలో ఖాళీ చేసేసేసి మొత్తం తీసేస్తే.
కాదన్నా, 3 రోజులు నాకు టైం ఏడన్నా దొరకాలి కదా నాకు. ఇదంతా సామాన్లన్నీ మోయాలి కదా.